జిల్లాలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నేను పిలిచినా నీకు ఖాళీ కుర్చేసినా నువ్వు వస్తావా నేను వస్తానా ఈ పంచాయతీ గురించి, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఆడుతున్నటువంటి ఈ నాటకం గురించి తెలంగాణ సమాజానికి నేను సవినయంగా చేస్తున్నటువంటి అప్పీల్ ఒకటే. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయ అనేటువంటి ఈ టీఆర్ఎస్ కాంగ్రెస్ నాటకాన్ని తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలంగాణ సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నాను. గతంలో కూడా ఇట్లాంటి నాటకాలు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి. ప్రజా సమస్యల్ని చర్చించేందుకు వేదిక శాసనసభ ఉంటుంది లేదా పార్లమెంట్ ఉంటుంది. పాపం టీఆర్ఎస్ వాళ్ళకి పార్లమెంట్లో లోక్సభలో ప్రాతినిధ్యం లేదు. అది మా మెదక్ పార్లమెంట్ ప్రజల యొక్క ఘన విజయం, గర్వంగా భావించాల్సినటువంటి అంశం. దుబ్బాకలో మొదలుపెట్టిన టీఆర్ఎస్ పార్టీ అహంకారానికి ఒక చరమగీతం పాడేటువంటి కార్యక్రమాన్ని దుబ్బాక శాసనసభ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొదలు పెడితే, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పరిపూర్ణంగా వారికి ఓటమినిస్తూ మా ఇల్లు మా నియోజకవర్గం అని చెప్పి విర్రవీగేటువంటి ప్రాంతంలో మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నన్ను గెలిపించి ప్రజలు కాంగ్రెస్ టీఆర్ఎస్లు ఆడుతున్నటువంటి నయా నాటకానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టినాయి. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయనేటువంటి ప్రస్తుత తరుణంలో మీడియాలో స్పేస్ కోసం, భారతీయ జనతా పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాల కోసం రకరకాలైనటువంటి కుట్రల్ని అటు టీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీలు చేస్తూ ఉన్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ధైర్యం ముందు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క లక్ష్యం ముందు ఇతర ఏ రాజకీయ పార్టీలు కూడా నిలబడవని చెప్పడానికి నిదర్శనం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం యొక్క గెలుపు. అట్లానే ఈరోజు గజ్వేల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి చాలా కాలం పాటు గజ్వేల్ రాజకీయాల్ని ప్రభావితం చేసినటువంటి పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు భాస్కర్ గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడానికి రావడం జరిగింది. వారందరికీ కూడా సాదరపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. లోకల్ బాడీస్ రాబోతున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్ర ప్రజలకు చేసేటువంటి అప్పీల్ ఒకటి, కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకు పైసలు ఇవ్వకపోతే ట్రాక్టర్లలో డీజిల్ లేదు, కరెంటు బిల్లు కట్టే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా పంచాయతీల యొక్క మనుగడ అనేది ముందుకు సాగుతలేదు. దాదాపు ఏడాది కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అనేక అవకతవకలకి పాల్పడుతూ తిమ్మిని బమ్మించేసి అక్కడి పైసలు ఇక్కడ, ఇక్కడి పైసలు అక్కడ తిప్పి ఏదో ఒక రకంగా అధికారాన్ని నిలబెట్టేందుకు చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే మొన్న ఏదో రైతు భరోసా వేసి ఎన్నికలకు పోదామని చెప్పి ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఇంకొకటి కాదు. ఉనికి కోసం, అడ్రస్ కోసం టీఆర్ఎస్ రకరకాలైనటువంటి ప్రయత్నాలను చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్న కేటీఆర్ గారు ఆడినటువంటి నయా డ్రామా. ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయిండని తెలిసి కూడా ఈయన పోయి ఆడో కుర్చేసుకొని కూర్చొని ఏదో మౌనం ముని లేక ఓ వ్రతం పాటిస్తా ఉన్నాడు. నిజంగా కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి పంచాయతీల పట్ల, పెండింగ్ బిల్లుల పట్ల, జీహెచ్ఎంసీ పనుల పట్ల, పేద ప్రజల యొక్క ఆకలి పట్ల, రావాల్సినటువంటి రేషన్ కార్డుల పట్ల, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పట్ల నిజంగా చర్చ జరపాలని చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాష్ట్ర శాసనసభను ప్రారంభించాలి. శాసనసభని ఏర్పాటు చేసి అక్కడ సమస్యల మీద చర్చ చేసుకోవాలి. కానీ ప్రెస్ క్లబ్లు ఇతర ఏరియాలలో ఇట్లాంటి చర్చలు చేసుకొని ప్రజలని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి రెండు పార్టీలకు కూడా హితవు పలుకుతూ, మెదక్ జిల్లా భారతీయ జనతా పార్టీ కంచుకోటగా మారుతుంది. మెదక్ని సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్గా మూడుగా విభజించిన తర్వాత కూడా ఈ మూడు జిల్లాలలో కూడా భారతీయ జనతా పార్టీ తన జయకేతనం ఎగురవేస్తుంది అనడంలో ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మా కార్యకర్తలు ఈ జాయినింగ్ చూస్తే అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.